న్యాయవాదుల ఆకాంక్షలను నెరవేరుస్తానని తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు శిరిగినీడి విజయకృష్ణ అన్నారు. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఎన్నికలు శనివారం నిర్వహించారు. హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో విజయకృష్ణ విజయం సాధించి అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. బార్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని, పేదలకు న్యాయం అందించేందుకు నిస్వార్థంగా పనిచేస్తానని ఆయన అన్నారు. ప్రతిష్టాత్మక బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైన శిరిగినీడి విజయకృష్ణకు పట్టణ ప్రముఖులు, సహచర న్యాయవాదులు శుభాకాంక్షలు తెలిపారు.
2025-26 సంవత్సరానికి బార్ అసోసియేషన్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగినాయి. ఈ ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్గా గెలుపొందడం జరిగింది. ముఖ్యంగా నా విజయానికి కారణం నా మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి నా స్నేహితుడు, బంధువు దూలం విజయ్ కుమార్, అలాగే నైనా నారాయణ స్వామి గారు, నా సోదరులు కృష్ణప్రసాద్ సిరిగినేడి, అలాగే దానవరప్రసాద్ సిరిగినేడి, వీళ్ళందరూ నా జూనియర్స్. నాకు సహచరుల న్యాయవాది అయినటువంటి నా ఆప్తుడు అజయ్, వీళ్ళందరూ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజయానికి ముఖ్య కారణం వీళ్ళంతా శ్రమపడి నన్ను గెలిపించారు. అదే విధంగా బార్ సభ్యులు ఏదైతే కోరుకుంటున్నారో అభివృద్ధి, దాంట్లో రాజీ పడే విషయం లేకుండా నేను అసోసియేషన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాను. అంటే డిజిటల్ లైబ్రరీ చేస్తామని చెప్పి నేను ముందు ప్రామిస్ చేయడం జరిగింది. దానికి నేను ముందుకెళ్ళి డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా కోర్టుకి సంబంధించిన ప్రాంగణం ఏదైతే ఉందో బీవీఆర్ కళాకేంద్రం కానీ, అలాగే ఆ పక్కన సబ్ జైలు కానీ 50 సెంట్లు, ఈ బీవీఆర్ కళాకేంద్ర స్థలం ఆఫీసర్స్ క్లబ్ ఏదైతే ఉందో దాన్ని కోర్టు ప్రాంగణం విస్తరణ జరగడానికి నేను సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు దాకా ఆ ఫైల్ని విజయ్ కుమార్ గారు తీసుకొచ్చారు. దానిపై ఒక నోడల్ ఆఫీసర్ కూడా అమలు జరగటం అపాయింట్ అయ్యారు. దాన్ని వచ్చి పరిశీలించి వెళ్ళటం కూడా జరిగింది. ఇకపై విజయ్ కుమార్ గారి సహకారం కూడా తీసుకుని, అలాగే బార్ సీనియర్లు అయినటువంటి బండారు మనోహర్ గారు, తోట రాంబాబు గారు, అలాగే తోట సత్యనారాయణ గారు, వీళ్ళందరి సహకారం తీసుకుని తోట పెదరాంబాబు గారితో వీళ్ళందరితో చర్చించి అన్ని విషయాల్లోనూ సభ్యుల ఆమోదం మేరకే మేము ప్రతి నిర్ణయం వాడికి తెలియజేస్తాం. బార్ అసోసియేషన్కి చెందినటువంటి ప్రతి పైసా డే బుక్, లెడ్జర్ బుక్లో రాసి ట్రెజరర్ పేరు మీద ఆల్ ఫండ్స్ డిపాజిట్ చేస్తాం. ఏదైనా కార్యక్రమం జరిగిందంటే ఆ కార్యక్రమానికి సంబంధించి మేమందరం కూడా సమిష్టంగా కృషి చేసి బార్ అసోసియేషన్ తీర్చిదిద్దుతామని మీ అందరికీ ఈ సభాముఖంగా, ఈ మీడియా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు న్యాయం అనేది డబ్బున్న వాళ్ళకి తప్ప పేదవాళ్ళకి అందట్లేదు అనేది ఒక నానుడి ఉంది. ఈ పేదవాడికి న్యాయం అందించడానికి ఒక అధ్యక్షుడిగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ముఖ్యంగా ఈ విషయం మాజీ చీఫ్ జస్టిస్ గారు కూడా రిటైర్మెంట్ ఫంక్షన్లో మొన్న మధ్యకాలంలో మనందరం వాట్సాప్ స్క్రోలింగ్స్లో కూడా చూసాం. పేదవాడికి అందని న్యాయం, పెద్దలకే న్యాయం అన్న హెడ్డింగ్ తోటి దాన్ని మీడియా వారు ప్రచురించడం జరిగింది. మేము ముఖ్యంగా NALSA, national legal services authority act ఏదైతే ఉందో నాల్సా ప్రకారం ఇక్కడ స్థానికంగా లోక్ అదాలత్ చైర్మన్ మాకు డీజే గారు, డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉన్నారు ఇక్కడ, 11th additional judge. ఆయన దగ్గర పేదలు ఎవరైనా వచ్చి ఒక కాగితం పెట్టుకుని వారికి సమస్యను విన్నవించుకుంటే ఎటువంటి ఖర్చులు లేకుండా నోటీసులు జారీ చేస్తారు. ఈ విషయం చాలామందికి తెలియదు. అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము లోక్ అదాలత్ లీగల్ లిటరసీ క్యాంపులు పెడతాం. అదే కోర్టు ఫీజులు కూడా కట్టలేని వారు, న్యాయవాదిని పెట్టుకోలేని వారు కోర్టే న్యాయవాదిని పెట్టుద్ది. పేదలకి సత్వర న్యాయం చేయాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. వాటిని ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్ళి ఈ విధంగా చేసుకోవచ్చు, ఈ విధంగా చెయ్యాలి అని తెలియజేయవలసిన బాధ్యత ముఖ్యంగా న్యాయవాదులపై ఆధారపడింది. న్యాయవాదులు ప్రజలకు తెలియజేస్తేనే వారికి ఈ చట్టం యొక్క విలువ తెలుస్తుంది. ఆ చట్టంలో ఉన్న అవకాశాలు వారు వినియోగించుకుంటారు. సుప్రీంకోర్టు ఏదైతే పేదవాడికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో నల్సాన్ని పెట్టి దాని ప్రకారం లోక్ అదాలతులు పెట్టాయో వీటన్నిటిని కూడా పరిష్కరించుకోవడానికి ప్రజలు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది.
తెచ్చేస్తున్నాడు.